ఉదయకాల సమయంలో మేలుకొలుపు వాక్యం వేకప్ బోర్డులో భాగంగా యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదహారవ వచనం మధ్యలో మాట, నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు. నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు. దేవుడు ఇక్కడ మీరు అనట్లేదు, కానీ నీవు అంటున్నాడు. ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది ఉన్నప్పటికీ కూడా ప్రజలు నీవు దేవునికి ప్రత్యేకం. దేవుడు వ్యక్తిగతంగా పర్సనల్గా నిన్ను గుర్తించేవాడుగా ఉంటున్నాడు. ఈ ఉదయం ఎవరి గురించి చెప్తున్నాడంటే, దుఃఖముతో, వేదనతో, కలవరముతో, దిగులుతో, అవమానంతో, నిందలతో, నిరాశతో ఉన్న నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు నిశ్చయముగా సంతోషించెదవు. ఇక్కడ ఇంగ్లీష్లో వాడిన మాట you shall rejoice. ఇక్కడ విల్ అని అనట్లేదు, షల్ అంటున్నాడు. అందుకనే ఇంగ్లీష్ వ్యాకరణంలో విల్కి తొంభై మార్కులేనంట, షల్కి వంద మార్కులు. కాబట్టి దేవుడు నీకు తొంభై శాతం నిశ్చయత ఇవ్వట్లేదు, వంద శాతం ఇస్తున్నాడు. ఈ నలభై ఒకటవ అధ్యాయము యెషయా గ్రంథము యొక్క మూల భాగము అంశం ఏంటంటే the invitation to coast lands. ద్వీపాలకు, ద్వీప నివాసులకు దేవుడు చెప్తున్నాడు. ఎవరు ఈ ద్వీప నివాసులు? అసలు ద్వీపం అంటే ఏంటి? ఎక్కడో ప్రపంచానికి దూరంగా ఒక సముద్ర అగాధమో నది అగాధం మధ్యలో ఉండే ఒక ప్రాంతాన్ని ఐలాండ్ అని లేదా కోస్ట్ ల్యాండ్ అని అంటారు. కాబట్టి ద్వీప నివాసముతో దేవుడు చెప్తున్నాడు, ఈరోజు నువ్వు కూడా ద్వీప నివాసిలాగా ఉన్నావేమో. అందరూ ఉన్నారు కానీ దూరంగా ఉన్నారు. అన్నీ ఉన్నాయి, దూరం అయిపోయావు. నీ పేరు ద్వీప నివాసి, ఒంటరిగా నివసిస్తున్నావు. అందరూ నీ చుట్టూ ఉన్నారు కానీ ఒంటరితనం. ఎవరు నీతో మాట్లాడరు, ఎవరు నిన్ను లెక్క చేయరు, ఎవరు నిన్ను పట్టించుకోరు, ఎవరు అసలు నీ గురించి ఆలోచించరు, అసలు తిన్నావా లేదా అన్న సంగతి కూడా నేను ఎవరు కూడా నీ గురించి పట్టించుకోరేమో. అలాంటి పరిస్థితుల్లో దుఃఖపడుతూ దిగులు పడుతూ నువ్వు ఉంటే, అన్నీ పోగొట్టుకొని కలవరంతో నువ్వు ఉంటే, దేవుడి దినాన్న నీతోనే మాట్లాడుతున్నాడు. అన్నీ కోల్పోయావు, అన్నీ పోగొట్టుకున్నావు, ఇక దొరకదు, రాదు, ఇక నువ్వు సంతోషించలేవని మనుషులు చెప్తున్నారేమో, మహామహులు కూడా చెప్పొచ్చు. కానీ మహాదేవుడు చెప్తున్నాడు, నువ్వు నిశ్చయముగా సంతోషిస్తావు. ఈ అధ్యాయంలో మనం కొన్ని విషయాలు మనం చూసినట్లయితే, నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు అనే మాటలో దేవుడు ఒక ద్వీప నివాసిని, అనగా అన్నీ పోగొట్టుకొని ఒంటరితనముతో, కలవరంతో, వేదనతో ఉంటున్న వ్యక్తితో దేవుడు మాట్లాడే కొన్ని మాటలు ఈ అధ్యాయంలో కనబడుతున్నాయి. మొట్టమొదటిగా ఏడవ వచనంలో వానిని ప్రోత్సాహపరచును అనే మాట ఎంతో గొప్పది. Here we see God's encouragement. దేవుడు నిన్ను ప్రోత్సాహపరుస్తాడు. మనుషులు నిన్ను నిరుత్సాహపరచవచ్చు. నీ ఇంట్లో వాళ్ళే, నీ సొంత వాళ్ళే నిరుత్సాహపరుస్తారు. నువ్వు గెలవలేవని, నువ్వు పాస్ అవ్వలేవని, నీకు ఉద్యోగం పొందలేవని, నీకు ర్యాంకు రాదని, ఇంకా ఎన్నో రకాలుగా నీకు వివాహం కాదని, అసలు నీకు బిడ్డలే ఉండరని, నీ జీవితమే ఉండదని నిరుత్సాహపడుతున్నావేమో, అలాంటి మాటలు వింటున్నావేమో. ప్రభు నిన్ను ప్రోత్సాహపరుస్తున్నాడు. ఎవరు చెప్పారు నీకు వివాహం కాదని? ఎవరు చెప్పారు నీకు ఉద్యోగం రాదని? ఎవరు చెప్పారు నువ్వు ఓడిపోతావని? దేవుడు చెప్పిన మాట విను. ఇది మొట్టమొదటిది, ప్రోత్సాహపరిచే దేవుడు. రెండవ మాట మనం చూస్తే పదవ వచనం మధ్యలో, నేను నీ దేవుణ్ణై ఉన్నాను, నిన్ను బలపరుతును. రెండవది, నిన్ను బలపరిచే దేవుడు. మనుషుల మాటలు ఎంత బలహీనపరుస్తాయో వారి చూపులు కూడా అంతే బలహీనపరుస్తాయి. అంతేకాదు, వారి యొక్క నీడ కూడా నిన్ను బలహీనపరచవచ్చు. బలపరిచే దేవుడున్నాడు. ఇది రెండవది. మూడవది దాని కిందే కనపడుతుంది, దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను, నిన్ను ప్రోత్సాహపరుస్తాను, నిన్ను బలపరుస్తాను. మూడవది ప్రభు అంటున్నాడు, నిన్ను ఆదుకుంటాను. ఆపదల్లో ఉన్నావేమో, ఆదుకునే వాళ్ళు లేరు, ఏమాత్రం అందుబాటులో లేకుండా అందరూ దూరమైపోయారేమో, నీ పరిస్థితి కష్టం తెలిసి కూడా చేతులెత్తేశారేమో, ఆదుకుని ఆయన ఉన్నాడు. ఒక మాట మరలా చెప్తున్నాను, విల్ అని ఆయన అనట్లేదు, షెల్ అంటున్నాడు, నూటికి నూరు శాతం. నాలుగోది చూస్తే పద్నాలుగో వచనం చివరి మాట, నేను నీకు సహాయము చేయుచున్నాను. నాలుగవది నీకు సహాయం. ఎవరు సహాయం చేయకపోయినా ఆయన సహాయం చేస్తాడు. మనుషులు అడిగినప్పటికీ సహాయం చేయకపోవచ్చు, నీ దేవుడు అడగకుండానే నీకు సహాయం చేస్తాడు. ఈరోజు ఏ సహాయం కావాలి? ఒక్కసారి ఈ మాటలు వింటున్న నీవు ప్రార్థన చేసి మాతో ఏకీభవించు, ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. ఈరోజు నీకు ఏ సహాయమో, ఈ ఉదయకాలం నువ్వు కోరిన సహాయం సాయంత్రం కల్లా నీకు దొరుకుతుంది, నమ్ము.
ఐదవది మనం చూసినట్లయితే పదహారవ వచనం, పదిహేనవ వచనం, కక్కులు పెట్టబడిన పదును గల క్రొత్తదైన. ఐదవది క్రొత్త వ్యక్తిగా దేవుడు నిన్ను చేస్తాడు. నీ పరిస్థితులను బట్టి, నీ ఇబ్బందులను బట్టి నువ్వు ఒక పాత వ్యక్తిగా అయిపోయావు. నువ్వు ఎందుకు గుర్తుపట్టలేని పరిస్థితికి వెళ్ళిపోయావేమో. మరలా దేవుడు ఒక నూతన వ్యక్తిగా నిన్ను చేయగలడు. ఇది ఐదవది. ఆరోది చూసినట్లయితే నురిపిడి మ్రానుగా నిన్ను నియమించి ఉన్నాను. ఆరవది నీకు నియామకాన్ని ఇస్తాడు. ఏది లేదో అది ఇస్తాడు. ఏది పోగొట్టుకున్నావో అది కూడా ఇస్తాడు. నిన్ను ఉన్నత స్థానంలో నియమించటానికే నీ చిన్న స్థానం ఆయన తీసేశాడు. ఇప్పుడు ఏదన్నా పోగొట్టుకున్నావు అంటే దేవుడు నీకు ఇంకా ప్రత్యేకమైనదని ఇవ్వాలనే. ఇది ఐదవదిగా మనకు కనబడుతుంది. ఆరవదిగా నియమించాడు. ఏడవది మనం చూస్తే అదే చివరి మాట, నీవు యెహోవాను బట్టి సంతోషించదవు. పదహారవ అధ్యాయం, ఇదిన మన వచనం. నీవు యెహోవాను బట్టి సంతోషిస్తావు. నువ్వెవరివైనా సరే అక్కడ నీ పేరు పెట్టుకో, నీవు యెహోవాను బట్టి ఖచ్చితంగా సంతోషిస్తావు. దుఃఖపడుతూ, వేదన పడుతూ, దిగులు పడుతూ చింతిస్తున్న సహోదరుడా, సహోదరి, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకనే ఎంతమంది ఉన్నా దేవుడు ప్రత్యేకంగా నీవు అంటున్నాడు. నీ కొరకు ఒక ప్రణాళిక ఉంది. నీ కొరకు దేవుని ఏర్పాటు ఒకటి ఉంది. నీ కొరకు ఒక నిశ్చయత ఆయన కలిగి ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే నీ కొరకు ఆయన ఒక సిద్ధపాటు చేశాడు. అది త్వరలో నీ దగ్గరికి వస్తుంది. నీవు యెహోవాను బట్టి సంతోషిస్తావు. అలాంటి కృప నీకు దేవుడు దయచేయాలని ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నీ పాదములకే స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క ఉదయకాల సమయంలో వేకప్ వర్డ్లో భాగంగా నీవు యెహోవాను బట్టి సంతోషించదవనే మాట ద్వారా మీరు మాట్లాడుతూ వచ్చారు. ప్రభా, నీవు అన్న దగ్గర వ్యక్తిగతంగా మా పేరు మీరు గుర్తు చేశారు. ఎవరు సంతోషిస్తారు అంటే ఇప్పుడు దుఃఖపడుతున్నవారు, ఇప్పుడు దిగులు పడుతున్నవారు, ఇప్పుడు వేదన పడుతున్నవారు, ఇప్పుడు కలవరపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఒక దినము సంతోషిస్తారని ఏడు అనుభవాల గుండా ప్రభువా, ప్రోత్సాహం నుంచి సంతోషం వరకు కూడా ప్రభువా, from the encouragement to the enjoyment అనే అనుభవంలోకి నువ్వు తీసుకెళ్తావని నమ్ముతూ ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని ధైర్యపరచుము. ఈ దినం వారి పనులు, ప్రయత్నాలు, వారి ప్రతి విషయంలో పరీక్షలు, శోధనలు, కష్టాలు అన్ని విషయాల్లో సహాయం చేసి వారు సంతోషించినట్లుగా దీవించమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృపా, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడై ఉండి సంతోషింప చేయునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఉదయకాలం మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. Praise Lord.